మీకు ఇంకో విషయం ఏంటంటే ఈశ్వర్ గారు, అసలు మీరు ఈ డా ఈ డాక్యుమెంట్ సంబంధించి టైటిల్ గ్యారంటీకి ఏ సంబంధం లేదు. ఈ రెండు వేరు వేరు అంశాలు. మనం ఇప్పటిదాకా మాట్లాడుకుంటున్న టైటిల్ గ్యారంటీకి రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక జిరాక్స్ కాగితాలు వస్తాయట, ఒరిజినల్ ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటున్న దానికి సంబంధం లేదు.
ఓకే.
మీది ఈ అపోహ ఎందుకు వస్తుంది అంటే, ఒక రెండు రోజుల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక మెమో జారీ చేసింది. ఏదైతే ఈ స్టాంపింగ్ వ్యవస్థ ఉంటుందో మొన్నటిదాకా పైలట్ జరిగింది. ఈ పైలట్ కార్యక్రమం సక్సెస్ అయింది కాబట్టి మరొక పదహారు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఈ పైలట్ కొనసాగించండి అని.
అవును.
అసలు ఇది ఎందుకు వచ్చింది అంటే మీకు జ్ఞాపకం ఉండి ఉంటుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్టాంపుల స్కామ్ జరిగింది, తెలుగు స్కామ్ జరిగింది.
ఓకే.
ఈ స్టాంపుల కుంభకోణం జరిగిన తర్వాత మాన్యువల్ స్టాంపులు కనుక తెలుగు స్కామ్ జరిగిన తర్వాత ఈ స్టాంపు పేపర్ల వల్ల చాలా కుంభకోణాలు అవుతున్నాయి, మిస్యూజ్ అవుతున్నాయి, దీనివల్ల ఇబ్బందులు వస్తున్నాయి.
తెలుగు స్కామ్.
కాబట్టి రాబోయే కాలంలో ఈ కా స్టాంప్ కాగితాలు వాడకుండా ఎలక్ట్రానిక్ కాగితాలు, ఎలక్ట్రానిక్ ఫీచర్స్ తో వాడి ఈ పేపర్ ఈ స్టాంపింగ్ చేయాలనే ఆలోచనతోటి గడిచిన పది పదిహేను సంవత్సరాలుగా చాలా రాష్ట్రాల్లో ఇప్పుడున్న మాన్యువల్ పేపర్ల స్థానంలో ఈ పేపర్ వ్యవస్థ తీసుకొచ్చింది. అంటే అది వస్తే ఏమవుతుందంటే, ఈ రోజున మీరు ఒక దస్తావేజులు పట్టుకొని రిజిస్ట్రేషన్ పోయినప్పుడు అది మీరు ఒక సేల్ డీడ్ కావచ్చు, మార్టిగేజ్ కావచ్చు, లేదా గిఫ్ట్ డీడో పార్టిషన్ డీడో మీరే కాగితం రాసుకుంటారు, ఒక స్టాంప్ పేపర్ మీద దాన్ని ప్రింట్ తీసుకుంటారు, కావాల్సిన స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ మీకు కట్టి సబ్ రిజిస్టార్ కార్యాలయానికి వెళితే దాన్ని రిజిస్ట్రేషన్ అయిన తర్వాత దాని మీద స్టాంప్ చేసి మీకు ఇస్తారు.
ఓకే. కరెక్ట్.
ఇప్పుడు రాబోయే రోజులు ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే, మీరు ఆ డాక్యుమెంట్ మీద ప్రింట్ చేయాల్సిన పని లేదు, ఆ కంటెంట్ కనుక సబ్ రిజిస్టార్కి ఇస్తే సబ్ రిజిస్ట్రార్ ఇప్పుడున్న స్టాంప్ పేపర్ కంటే కొన్ని వందల రెట్లు సెక్యూరిటీ ఫీచర్ ఉన్న పేపర్ మీద ప్రింట్ తీసి దాని మీద ఈ స్టాంపింగ్ ముద్ర వేసి ఆ ఒరిజినల్ కాగితాలనే ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళ చేతిలో పెడతారు. ఎప్పుడు కూడా జెరాక్స్ కాగితాలు కాదు వచ్చేటివి, మీరు తీసుకెళ్లే కాగితాలు కాకుండా సబ్ రిజిస్టార్ కార్యాలయంలోనే హై సెక్యూరిటీ ఫీచర్ ఉన్న కాగితాలు మీకు వస్తాయి.
ఓకే.
దానివల్ల భద్రత పెరుగుతుంది, మిస్యూజ్ కావటానికి, మ్యానిపులేషన్ జరగడానికి, స్టాంపుల కుంభకోణాలు అంటే జరగకుండా కాపాడడం కోసమే చర్య జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా ఏ సబ్ రిజిస్టార్ కార్యాలయం కూడా ఒరిజినల్ దస్తావేజులు వాళ్ళ దగ్గర ఉంచుకోరు. ఒరిజినల్ దస్తావేజులు మళ్ళీ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకే వెళ్తాయి, అది కొనసాగుతుంది మొట్టమొదటి.
రైట్.